ఈరోజు ఈ వీడియో మాట్లాడడానికి గల కారణం, క్రైస్తవ సమాజంలో ఒక యవ్వన దైవజనునిగా కృషి పాల్ అనేటటువంటి ఒక తమ్ముడు ఈ మధ్య ఒక ట్రెండింగ్ అనేది క్రియేట్ చేశాడు. ఎలా అంటే, తాను ఒక క్రైస్తవుడినని, తన పేరు కృషి పాల్ అని, తాను ఒక పాస్టర్నని, ఒక దైవజనుని ద్వారా నేను వాక్యాన్ని నేర్చుకున్నానని, దేవుని పట్ల ఆసక్తితో, దేవుని మీద ఉన్నటువంటి భక్తితో, ప్రేమతో నేను చదువు కూడా మధ్యలోనే మానేసి దేవుని సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో నేను క్రైస్తవ్యంలో కొనసాగాను. అయితే క్రైస్తవ్యంలో కొనసాగిన తర్వాత నేను ఎన్నో ఎంతగానో నష్టపోయాను. నాకు ఈ క్రైస్తవ్యం వలన ఎలాంటి ఉపయోగము లేదు. ఈ బైబిల్ కానీ, బైబిల్లో దేవుడుగా ఉన్నటువంటి యెహోవా వలన కానీ, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు కానీ వీళ్ళెవరూ కూడా దేవుళ్ళు కాదు అనేటటువంటి ఒక విషయం నాకు అర్థమైందని తను తెలియజేశాడు. అంత మాత్రమే కాకుండా ఇతను టిక్ టాక్ అని, ఇన్స్టాగ్రామ్ అని వీటిల్లో కూడా సినిమా పాటలకు డ్యాన్స్ వేస్తూ తను ఎడిటింగ్ చేస్తూ ఇతను అసలు క్రైస్తవుడా లేక క్రైస్తవేతరుడా తెలియనటువంటి ఒక గందరగోళాన్ని క్రియేట్ చేశాడు. ఇక కొసమెరుపు ఏంటంటే, ఈరోజు హైందవ్యంలో శివశక్తి అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్ నడిపిస్తున్నటువంటి కరుణాకర్ దగ్గరికి వెళ్ళి బైబిల్ మీద బురద జల్లేటటువంటి వారితో ఈయన చెట్టపట్టాలు వేసుకుని తిరగటం కూడా మనం చూసాం. ఒక సంవత్సర కాలంగా ఇది నడుస్తూ ఉంది. అయితే ఈ తమ్ముడు ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక విషయాన్ని తెలియచేశాడు. ఏమనంటే, యేసు ప్రభు వారిని నేను తిట్టాను, బైబిల్ నేను దూషించాను. అయితే ఆ యేసు ప్రభు వారే నాకు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మా ఇంట్లో అమ్మా నాన్న ఎవరు లేనప్పుడు ఆయన నాకు దర్శనంలో వచ్చాడు, ఆయన నాతో డైరెక్ట్గా మాట్లాడాడు అని ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి మాట్లాడుతున్నాడు. ఇది అబద్ధం అని మనం చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెట్టేవారు అనేక మంది ఉన్నారు. నేను క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెట్టాను కాబట్టి నాతో దేవుడు మాట్లాడాడు అని చెప్తూ ఉన్నాడు. ఈ అబ్బాయి అసలు యేసుక్రీస్తు దేవుడు కాదని కదా చెప్పాడు. యెహోవా అనేది ఒక క్యారెక్టర్ అని చెప్పాడు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ యెహోవా అంటే ఒక క్యారెక్టర్ మాత్రమే, యేసుక్రీస్తు అనేటటువంటి ఆయన యెహోవాని నమ్మాడు కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాదు, యెహోవా అనేది కూడా నా దృష్టిలో దేవుడు కాదు అని చెప్పాడు.
పోనటు హైందవ్యులన్నా కొనసాగుతాడంటే అందులోనూ కొనసాగలేదు. అయితే కరుణాకర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను కొన్ని పుస్తకాలు అవి ఇచ్చాడు, బాగానే ఉంది. అంటే ఇతని ఆలోచన అంతా ఏంటి అంటే, క్రైస్తవ్యంలో ఉన్నప్పుడు ఇతను ఫేమస్ అవ్వాలనుకున్నాడు, కానీ ఎవరు ఫేమస్ చేయలేదు, ఇతనికి మీటింగ్స్కి అది ఎవరు పిలవలేదు, ఇతను అనుకున్నటువంటి ఉన్నతమైన స్థితి ఇతనికి దక్కలేదు. కాబట్టి ఏం చేశాడు, క్రైస్తవ్యం మీద బురద జల్లేవారు ఉన్నారు అనేక మంది. హమారా ప్రసాద్ అని ఒక ఆయన, లలిత్ కుమార్ అని మరొక ఆయన, శివశక్తిని నడిపించే కరుణాకర్ అనే మరొక ఆయన, ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేటటువంటి మరొక ఆయన. వీళ్ళందరూ కూడా బైబిల్ని తిట్టి దూషించి పేరు సంపాదించుకోవడం, రాధా మనోహర్ దాస్ కానీ షఫీ కానీ వీళ్ళు వాళ్ళందరికీ కూడా ఏదో మోటివేషన్ చేస్తున్నట్టుగా ఇలా మాట్లాడుతూ ఉంటే బైబిల్ దూషించేటటువంటి వీరికి అనేక మంది గూగుల్ పే, ఫోన్పే చేసి వీరిని సెలబ్రిటీలుగా చూసి వాళ్ళు మీటింగ్స్ పిలుచుకుని ఇలాగా హైందవ్యులో ఉన్నవారు కూడా బైబిల్ గురించి తప్పుగా చెప్పి ఫేమస్ అయ్యారు. కాబట్టి ఇతను ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే, క్రిస్టియానిటీలో ఉండగా ఇతను కోరుకున్నటువంటిది దక్కలేదు కాబట్టి అటు హైందవ్యంలోనికి వెళితే ఈ పేరు, డబ్బు, హోదా, సూటు, బూటు, కారు, మేడలు ఇవన్నీ వస్తాయని అనుకున్నాడు. ఒక సంవత్సరం గడుస్తుంది, వాళ్ళు ఎవరూ కూడా ఇతను సపోర్ట్ చేయలేదు. ఎప్పుడైతే అక్కడ సపోర్ట్ తగ్గిందో అప్పుడు మరలా ఈ డ్రామా మొదలుపెట్టాడు. తమ్ముడు కృషి పాల్, నీకు ఇది ఏ విధంగా న్యాయం అనిపిస్తుంది అసలు? నువ్వు శివశక్తి సంబంధించినటువంటి కరుణాకర్ గారితో మాట్లాడిన తర్వాత నీకు విజయవాడ నుండి మా అన్నయ్య ప్రసాద్ వర్మ గారు అనేటటువంటి ఒక ఆయన మీకు ఫోన్ చేశారు. నీకు మధ్యలో చాలాసార్లు ఫోన్ చేశారు ఆయన. నువ్వు ఆయనతో మాట్లాడినప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నావు, ఎడ్యుకేషన్ మానేశాను అన్నావు, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నానన్నావు, నేను వెళ్ళాను కానీ నేను అందులో కలవలేదు, కరుణాకర్ గారితో మాట్లాడాను కానీ అందులో కలవలేదని మాట్లాడు, బాగానే ఉంది. ఆయన నీకేం చెప్పారు వర్మ గారు? తమ్ముడు ఏం చెప్పారు నీకు వర్మ గారు? నాన్న నువ్వు అంత ఇబ్బంది పడకు, నా దగ్గర వంద రెండు వందల మంది ఉద్యోగం చేసేటటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు, నా కంపెనీస్ ఉన్నాయి, నువ్వు నా దగ్గరికి వచ్చేసేయ్, నీకు నెలకు ఇరవై వేల జీతం ఇస్తానని చెప్పారా లేదా? ఆయన రూమ్ ఇస్తాను, ఫుడ్ పెడతాను, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, దైవికమైన విషయాలు అవి మనం మాట్లాడుకొచ్చలే తర్వాత నువ్వు ఇంత ఇబ్బంది పడకు, క్రైస్తవుడిగా ఉండి నువ్వు ఇంత ఇబ్బంది పడ్డావు నేను చూడలేకపోతున్నా, నువ్వు వచ్చే నాన్న అని నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు తమ్ముడు, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయలేదు వర్మ గారు. కానీ నువ్వేం చేసావు? రావాలిగా. నువ్వు ఫ్యామిలీ ఇబ్బందులో ఉందన్నప్పుడు, నువ్వు ఏ పని చేసుకోలేనప్పుడు, చదువులో ముందుకెళ్ళలేనప్పుడు, ఒక ఉద్యోగం ఇస్తానని ఒక పెద్ద ఆయన నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు రావాలి కదా, మరి ఎందుకు రాలేదు నువ్వు? అంటే నువ్వు ఈజీ మనీకి అలవాటు పడ్డావు. ఆ స్క్రీన్ మీద గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టడం, ఆ నెంబర్కి ఎవరన్నా ఫోన్పే గూగుల్ పే చేస్తే ఆ డబ్బుతో ఎంజాయ్ చేద్దాం అనుకున్నావా?
నీకు బైబిలు తెలియదు, అటు వాళ్ళ పుస్తకాలు తెలియదు, ఇటు క్రిస్టియానిటీలోనూ ఉండలేవు, అటేమో హైందవిలోనూ ఉండలేవు. ఎందుకు ఈ డ్రామాలు చేస్తున్నారా తమ్ముడు నువ్వు? నీకు ఆయన పనిస్తానన్నప్పుడు నువ్వు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వాలి కదా, నువ్వు ఫస్ట్ రావాలి కదా, విజయవాడ రావాలి కదా, నువ్వు ఎందుకు రాలేదు తమ్ముడు కృషిపాల్? అంటే నీకు ఈజీగా డబ్బులు రావాలి, ఆ డబ్బులతో నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా? ఇదేనా క్రైస్తవ్యం నీకు నేర్పించింది? ఇటు దేవుని గురించి నీకు తెలియలేదు, అటు హైందవ్యంలోనూ ఎమ్మలేకపోయావు. మధ్యలో ఒక ప్లాన్ బాగా స్కెచ్ వేశావు. ఎలా అంటే ఇటు వేల్లో రానివ్వట్లేదు, వాళ్ళు రానివ్వట్లేదు కాబట్టి మరలా నాకేదో మారు మనసు వచ్చింది, తప్పిపోయిన కుమారుడు స్కిట్ బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నాను, నాకు మారు మనసు వచ్చింది, తప్పు అయిపోయింది. అరే తమ్ముడు, నీకంటే కరుణాకర్ ఎన్నిసార్లు తిట్టలేదు చెప్పు పాస్టర్ని? పాస్టర్ అమ్మలు తిట్టలేదు ఆయన, బైబిల్ దూషించలేదు. ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నాడు ఆయన? బైబిల్ తిట్టాడు, పాస్టర్లు తిట్టాడు, పాస్టర్ భార్యలు తిట్టాడు. ఎంతమందిని ఆయన అవమానపరచలేదు? ఎంతమందిని ఆయన ఎన్ని ఇబ్బందికరమైన మాట్లాడలేదు? ఎంతమందిని ఇంటర్వ్యూ చేయలేదు ఆయన? మేము సువార్త ప్రకటించడానికి వెళ్తే అనేక మంది మతోన్మాదులు మా మీద దాడి చేశారు. నువ్వేం చేసావు క్రైస్తవ్యానికి? మేము సువార్త ప్రకటిస్తే అనేక మంది మా మీద తిరగబడ్డారు వచ్చి. ఏ హమారా ప్రసాద్ ఎన్ని గొడవలు క్రియేట్ చేయలేదు క్రిస్టియన్స్ మీద? లలిత్ కుమార్ ఎన్ని క్రియేట్ చేయలేదు? ఇంకో డాక్టర్ ఉంటాడు, ఆయన ఎన్ని క్రియేట్ చేయలేదు? ఈరోజు ప్రతి ఊర్లో కూడా శివశక్తి ఆర్గనైజేషన్స్ లేవా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేరా? అనేక మంది క్రైస్తవుల మీద దాడులు చేయట్లేదా? వీళ్ళెవ్వరినీ కూడా దర్శించినటువంటి యేసు నీకెందుకురా తమ్ముడు? నీ నువ్వేం చేసావు అసలు క్రైస్తవ్యానికి? నువ్వు చేసిన నష్టమేముంది? మొన్నటి వరకు నమ్మావు, పాటలు కూడా రాసావు, పాడావు, బాగానే ఉన్నావు. ఒక సంవత్సరమే అయింది నువ్వు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి. ఈ లోపులోనే నీ వల్ల ఏదో ఆ క్రైస్తవ్యానికి నష్టం వాటిల్లిందని నీ దగ్గరికి వచ్చేసాడా యేసుప్రభు మాట్లాడడానికి? ఒరా యేసుప్రభుకు ఒక్కసారి చెప్పరా, నాకు కనబడమని చెప్పరా తమ్ముడు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం రోడ్డుకి సువార్త ప్రకటించి. తమ్ముడు కృషిపాల్, ఆ యేసుప్రభుకు ఒకసారి చెప్పరా, ఇక్కడ అన్నయ్యలు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు సువార్త ప్రకటించి, వాళ్ళకు ఒకసారి కనబడమని చెప్పరా తమ్ముడు. నీకు కనపడ్డా? అరే ఎలా కనబడుతున్నారు మీకు? చెవులు పూలైనా కనబడుతున్నాయా క్రైస్తవులు అంటే నీకు? ఈజీ మనీకి బాగా అలవాటు పడిపోయి నువ్వు డ్రామాలు ఆడుతున్నావా? ఆ కరుణాకర్ కనబడితే లక్షల మందిని మారుస్తాడు ఆయన. ఆ యేసు ప్రభుకు చెప్పు, కరుణాకర్ కనబడమని చెప్పు, హమారా ప్రసాద్ కనబడి నిజమైన దేవుడు నేనేం చెప్పమను. ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళు, లలిత్ కుమార్ కనబడి నిజమైన దేవుడు నేనేం చెప్పమను యేసుతో. నీకు కనపడ్డా? అంటే బైబిల్లో దర్శనాలు ఉన్నాయి, బాగా తెలుసురా నీకు తమ్ముడు. పౌలుతో వచ్చి మాట్లాడాడు యేసుప్రభు. బాగా సౌలుగా ఉన్నప్పుడు మిట్ట మధ్యాహ్నం వచ్చాడు కదా, వెలుగు వచ్చాడు కదా, వెలుగు వచ్చిందా? మాటలు వినపడ్డాయి నీకు? మరి ఇంతకాలం యేసుక్రీస్తు దేవుడు కదన్నావు కదరా, యెహోవా అంటే క్యారెక్టర్ అన్నావు కదరా తమ్ముడు.
అంటే అటు హైందవులు నిన్ను రానివ్వలేదు, ఇటు క్రైస్తవం మీద బురద జల్లో, కాబట్టి ఇక నీకు బ్రతుకు తెరువు లేక ఈ డ్రామాలు ఆడుతున్నావా? ఉద్యోగం ఇస్తానన్నప్పుడు రావచ్చు కదరా, ఉద్యోగం చెయ్యి, కష్టపడు, ఒళ్ళొంచు, చెమట కార్చు, తెలుస్తుంది నీకు డబ్బులు విలువ. బాగా బ్రతకడానికి అలవాటు పడ్డావురా నువ్వు. ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెట్టావో లేదో, దర్శనం వచ్చింది అది ఇది అని జాన్ బాబు గారు నీతో మాట్లాడేశారు, ఆయన వీడియో పెట్టేశారు, వికేఆర్ గారు వీడియో పెట్టేశారు, తర్వాత హనీ జాన్సన్ గారు వీడియో పెట్టేశారు, ఇంకా చాలామంది వీడియోలు పెట్టేస్తున్నాడు. తమ్ముడు తప్పు తెలుసుకున్నాడు, మారుమనసు పొందాడు, నిజమే మనం నమ్మొచ్చు. ఆ రోజు ఆ సౌలు పౌలుగా మారినప్పుడు ఈ యొక్క శిష్యులు ఎవరో నమ్మలేదు, తర్వాత వాళ్ళందరూ కూడా నమ్మిన తర్వాత ఆయనే దిక్కయ్యాడు. కాబట్టి ఈ తమ్ముని మనం ఏమనకూడదు. ఏంటిది డ్రామాలు ఆడుతున్నావా? నీకు నిజంగా మారు మనసు వచ్చిందా, లేకపోతే దొంగ నాటకాలు ఆడుతున్నావా, లేకపోతే ఎలాగ నాటకాలు ఆడమని నిన్ను ఎవడన్నా ప్రోత్సహించి మళ్ళీ ఏమన్నా డబ్బులు ఇచ్చాడు నీకు? ఏందిరా నీ కథ ఏంటి? మాట్లాడతావా? రా ఒకరోజు కూర్చుని మాట్లాడుకుందాం. ఒకరోజు నీతో జాన్ పాల్ గారు మాట్లాడారు, ఆయన మాటలు యాక్సెప్ట్ చేసావు నువ్వు? యాక్సెప్ట్ చేయలేదు. నీకు దర్శనంలో వచ్చి నన్ను బాధ పెడుతున్నావు అన్నాడా? నీకు జాలేసింది ఏంటి ఇప్పుడు? ఎందుకురా ఇన్ని డ్రామాలు నువ్వు? కష్టపడి పని చేయరా. బైబిల్ వాక్యాలు అంత ఈజీగా అర్థం కావు, అంత ఈజీగా అర్థం కావు. పాతికేళ్ళు ఉన్నాయి నీకంతే. బైబిల్ని అర్థం చేసుకో, తెలియని సంగతులు తెలుసుకో, సత్యం మీద నిలవబడు, సమాజానికి సత్యాన్ని బోధించు. ఈజీ మనీ కోసం ప్రోకలాడుకో, కష్టపడి పనిచేయి, ఏదైనా ఉద్యోగం వెతుక్కో, లేదా ఏదో వ్యాపారం చేసుకో, మరో పక్క సువార్త ప్రకటించు. కష్టపడడానికి ఇష్టపడు ఫస్ట్, అంతేకాని డ్రామాలు ఆడుకో. క్రైస్తవ్యాన్ని మోసగించకు నువ్వు. నీకు దేవుడు ఎవరో తెలియదు కదా ఈ రోజుకి. నీకు దేవుడు ఎవరో క్లారిటీ లేనటువంటి నీతో దేవుడు మాట్లాడా? అరే తమ్ముడు, అబద్ధాలు కట్టిపెట్టు, మంచిది కాదు అది. నువ్వు చిన్నోడివి, చిన్న జీవితం మనది, యవన కాలంలో ఉన్నావు. జాగ్రత్తగా దేవుని వాక్యం నేర్చుకో, ఏదో ఉద్యోగం సంపాదించుకో, కష్టపడు, పనిచేయి, మరోపక్క సువార్త ప్రకటించు. అంతే తప్ప ఈజీ మనీ కోసం డ్రామాలు ఆడొద్దు. యేసు ప్రభు పక్షంగా ఒక సేవకునిగా, ఒక సహోదరుడిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. దేవునితో ఆటలాడొద్దు సుమా, దేవునితో ఆటలాడుకో. Best of luck.